మూడు వస్తువులతో మన ఆస్తమాని కంట్రోల్లో ఉంచుకోవచ్చు. అందరికీ నమస్కారం, నేను మీ ప్రదీప్ని. చాలా మంది చాలా సమస్యలు తమ యొక్క మనసులో ఉన్నటువంటి ఇబ్బందులు చెప్పుకుంటున్నారు. ఏం పర్వాలేదు, అందరికీ నయం అవుతుంది. మన ఆయుర్వేదం భూమి తల్లి మనకుంది, ప్రకృతి మాత మనకుంది. తల్లి అందరినీ ఎలా చూసుకుంటుందో మన భూమాత కూడా మనకు చూసుకుని అన్ని మనకు అందిస్తుంది. మరి ఇంతకీ నేను ఏవి ఏం చెప్పడానికి ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను అంటే, ఆస్తమా ఇది చాలా పెద్ద సమస్యగా తయారైంది. పాపం ఎక్కడెక్కడికో వెళ్తారు, ఎన్నో మందులు తింటారు, ఏమీ అక్కర్లేదండి. శాశ్వత పరిష్కారం ఏముంది చెప్పండి? శాశ్వత పరిష్కారం కోసం వెతుకుతూ ఉన్న పరిష్కారం వదులుకుంటూ అనారోగ్యంతో బాధపడుతూ ఎంతో ఇబ్బంది పడుతున్న తల్లులకి, చెల్లెలకి, అన్నదమ్ములకి అందరికీ చెప్తున్నాను, ఎవరైతే ఆస్తమాతో బాధపడుతున్నారో వాళ్ళందరికీ నా హృదయపూర్వక విన్నపం విన్నపం ఏమిటి అంటే, చాలా సింపుల్ గా మూడు వస్తువులతో మన ఆస్తమాని కంట్రోల్లో ఉంచుకోవచ్చు. హాయిగా అందరిలాగే మనం ఊపిరి పీల్చుకుందాం. మనకి ఆ శక్తి ఉంది, ఈశ్వరుడు ఇచ్చాడు. అది ఎలా మెరుగుపరుచుకోవాలంటే వాటిలో ఉన్నటువంటి మలినాలన్నింటినీ బయటికి తోసేద్దాము. ఆస్మా నుంచి రిలీఫ్ అయిపోవాలి అంటే ముందు కావాల్సిన పదార్థాలు మూడే మూడు. తమలపాకులు అతి సులువుగా అతి తక్కువకు దొరికేవి, అల్లం అతి సులువుగా దొరికేది, తరువాత వెల్లుల్లి. ఈ మూడే కావాలి. ఇవి ఎలా తీసుకోవాలి, మోతాదు ఉంది, అది కూడా చెప్తాను. ఈ ఫ్రెష్ గా తీసుకొచ్చినటువంటి తమలపాకుల్ని దంచి ముద్ద చేసి ఒక గుడ్డలో కట్టి వడకడితే మనకి రసం వస్తుంది. ఈ రసం టీ స్పూన్ తీసుకోండి. అలాగే అల్లాన్ని కూడా చేయండి, దంచి ఫ్రెష్ గా ఉన్న అల్లాన్ని తీసి దంచి తర్వాత పిండండి. ఆ రసాన్ని కూడా ఒక టీ స్పూన్ తీసుకోండి. ఇందులో వెల్లుల్లి మొత్తం ఉంటుంది కదా, అంతా కాదు, ఒకే ఒక్క పీస్ అంటే రెబ్బ అంటాం అనమాట. ఈ వెల్లుల్లి రెబ్బని బాగా ముద్ద చేసి ఇందులో కలపండి. ఈ మూడింటిని మిశ్రమాన్ని కలిపితే ఒక టేస్టీ, అత్యంత రుచికరమైన అద్భుతమైనటువంటి మెడిసిన్ మనకి రెడీ అయింది. దీన్ని మూడు పూటలా సేవించండి, అంతే. ఈ మూడు పూటలా సేవించిన తర్వాత వస్తున్న రిజల్ట్ వల్ల మీరు ఇంకా దీన్ని వాడతారు. ఇది కేవలం ఆస్మాకే కాకుండా ఆరోగ్యం పనికి రావడానికి, అయితే హైపర్ టెన్షన్ తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. మరి కాబట్టి ఈ అద్భుతమైన విషయాన్ని పాటించండి. మరిన్ని వివరాల విషయాలు చెప్తాను, మీరు నన్ను ఫాలో అవుతుండండి. ఫేస్బుక్ లో అయితే ప్రదీప్ వానపల్లి అని పేజ్ ఉంది. అలాగే యూట్యూబ్ లో అయితే ప్రదీప్ వానపల్లి అని ఛానల్ ఉంది. తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ సబ్స్క్రైబ్ అయిన తర్వాత వాళ్ళందరూ మన ఫ్యామిలీ మెంబర్స్ అవుతారు. అందరినీ ఆరోగ్యంగా ఉందాము, ఉంచుదాము. నాకు తెలిసిన విషయాలు మీకు చెప్పాను, మీకు తెలిసిన విషయాలు అందరికీ చెప్పండి. అందరినీ ఆరోగ్యంగా ఉంచుదాము. Thank you, thank you very much. నేను మీ ప్రదీప్.